ఇక పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన రద్దయింది. జ్వరం కారణంగా పవన్ పర్యటన రద్దు చేసుకున్నారు. 3 రోజులు విశ్రాంతి తీసుకోబోతున్నారు పవన్. హైదరాబాద్ కు వెళ్లిపోయారు పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం ఇవాళ పవన్ కళ్యాణ్ తెనాలిలో పర్యటించాల్సి ఉంది. తెనాలిలో ర్యాలీ, సభలకు హాజరు కావాల్సింది. అయితే పవన్ కళ్యాణ్ తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారని, అందుకే తెనాలి పర్యటనను రద్దు చేస్తున్నట్లుగా జనసేన వెల్లడించింది. తెనాలితో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా రద్దు చేసినట్లు జనసేన తెలిపింది. ఇక జ్వరం కారణంగా హైదరాబాద్ కు పయనమైన పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు విశ్రాంతి తీసుకోనున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, పవన్ కళ్యాణ్ సిక్ అవడానికి ఎండ ప్రభావమే కారణమా? మళ్ళీ ఎప్పుడు పర్యటనని తిరిగి ప్రారంభించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా గత 4 రోజులుగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలోనే వరుసగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అయితే నిన్న మొత్తం కూడా మనం చూసాము, పిఠాపురంలోనే స్థానికంగానే మొత్తం క్లియర్గా తిరగడం కూడా జరిగింది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి వడదెబ్బ తగిలినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక గత 3 రోజులుగానే పవన్ కళ్యాణ్ సిగ్గా ఉన్నారు. షెడ్యూల్ మార్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా పవన్ జనసేన నుంచి సమాచారం అందుతున్న నేపథ్యంలో ఇవాళ తెనాలి పర్యటన కన్ఫర్మ్ అయింది. మధ్యాహ్నం వరకు కూడా పవన్ కళ్యాణ్ సభా స్థలానికి చేరుకుంటారు. వారాహి యాత్ర కూడా జరుగుతుంది అనేటటువంటి సమాచారం కూడా పార్టీ వర్గాల నుంచి వెళ్ళిన నేపథ్యంలో సభ జరుగుతుంది అనుకున్నారు అందరూ కూడా. కానీ పవన్ కళ్యాణ్ తీవ్రమైనటువంటి జ్వరంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సభా స్థలానికి ర్యాలీగా కానీ అక్కడికి వెళ్ళి మాట్లాడేటువంటి పరిస్థితి లేని నేపథ్యంలోనే సభను వాయిదా వేసినట్టు కూడా జనసేన వర్గాలు వెల్లడించాయి. ఓవరాల్గా ఇవాళ ఏదైతే తెనాలిలో జరగాల్సినటువంటి సభ అయితే క్లియర్ గా వాయిదా పడింది. తర్వాత షెడ్యూల్ ఎప్పుడు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ త్వరలో నిర్ణయం ప్రకటిస్తామని కూడా జనసేన చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్కి తీవ్రమైన జ్వరం ఉన్న నేపథ్యంలోనే డాక్టర్స్ కూడా 3 నుంచి 4 రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. దాంతో పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి వెంటనే హైదరాబాద్ కూడా బయలుదేరి వెళ్లారు. సో జ్వరం తగ్గిన తర్వాత తిరిగి మళ్ళీ షెడ్యూల్ను ప్రారంభించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే ఇవాళ తెనాలి, రేపు నెల్లిమర్లలో పవన్ కళ్యాణ్ వరుసగా షెడ్యూల్ అయితే ఫిక్స్ చేశారు. 12వ తేదీ వరకు దాదాపు మనం 30 నుంచి చూసుకుంటే కనుక 4 రోజులు, ఇవాళతో 5వ రోజు, 5 రోజులుగా 4 రోజులుగా ఏదైతే పవన్ ప్రచారంలో పాల్గొన్నారో ఈ ప్రచారంలో అటు వీర మహిళలతో స్థానిక సమావేశాలతో పాటు ఇతర గుళ్ళు అండ్ అలాగే చర్చిలు తిరుగుతూనే ఉన్నారు. ఇక ఇవాళ ఏదైతే నెల్లిమర్లలో పెట్టారో భారీ ర్యాలీ పెట్టారు. ర్యాలీతో పాటు బహిరంగ సభ వారాహి పైన ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ యొక్క సభా స్థలానికి వెళ్ళేటటువంటి రష్ ఎక్కువగా ఉంటుంది. తీవ్రమైనటువంటి ఎండలు, ఏపీలో ఎక్కువగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండ ప్రభావం కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పవన్ తీవ్ర అస్వస్థతకు గురైనట్టు కూడా ట్వీట్ కూడా చేశారు. దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కూడా జనసేన వర్గాల నుంచి వచ్చాయి. సో గతంలో కూడా పవన్ కళ్యాణ్ వరుసగా ఈ స్థాయిలో సభలు ఎప్పుడు కూడా చేయలేదు, వరుసగా షెడ్యూల్ కూడా ఎప్పుడు ఇవ్వలేదు. సో ఈసారి సభలకు సంబంధించి అయితే 12వ తేదీ వరకు కూడా వరుస షెడ్యూల్ అయితే పవన్ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. మొదటి విడతలో పవన్ కళ్యాణ్ ప్రచారానికి సంబంధించి పవన్ కళ్యాణ్ పోటీ చేసేటటువంటి పిఠాపురంతో పాటు మొత్తం ఏవైతే 21 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయో ఈ యొక్క 21 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కూడా పవన్ ప్రచారం చేయనున్నారు. సో దానికి సంబంధించినటువంటి విధంగానే షెడ్యూల్ చేశారు. ప్రచార కమిటీ కానీ ఇతర ఆర్గనైజేషన్ కమిటీ మొత్తం కూడా దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా పూర్తి చేసి ఇప్పటికే పర్మిషన్తో సహా అన్నిటిని తీసుకుని ఉన్నప్పటికీ కూడా అనుకోని కారణాల రీత్యా ఇప్పుడైతే వాయిదా పడిన నేపథ్యంలో నెక్స్ట్ ఏదైతే ఇవాళ తెనాలి, రేపు నెల్లిమర్లకు సంబంధించి కూడా ఈ 2-3 రోజులు వాయిదా పడింది కాబట్టి మళ్ళీ తిరిగి ఎక్కడి నుంచి ప్రారంభిస్తారనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తారు. పవన్ కళ్యాణ్ కాస్త కోలుకున్న తర్వాత తిరిగి షెడ్యూల్ అయితే తిరిగి పునఃప్రారంభిస్తారు.
Okay
దీంతో పాటు మొదటి విడతతో పాటు రెండో విడతకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా జనసేన నేతలు ప్రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఓవరాల్ గా కనిపిస్తుంది.
right Kranthi.